Welcome to energetic little stars 143 channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలుగు జోక్స్కి స్వాగతం. ఏమైంది శేఖర్, చీర కొనాలని వచ్చి ఆలోచిస్తున్నావు అని గిరి శేఖర్ని అడుగుతాడు. అప్పుడు శేఖర్, ఏం చెప్పమంటారు భయ్య, ఉదయం ఆఫీస్కి బయలుదేరేటప్పుడు మా ఆవిడ సాయంత్రం వచ్చేటప్పుడు షాపింగ్కి వెళ్ళి వంకాయ రంగు చీర తీసుకురమ్మంది. గిరి, ఇప్పుడు ఏమైంది, తీసుకో. శేఖర్, అది తెల్ల వంకాయ, నీలం వంకాయ, నల్ల వంకాయ అడగలేదు భయ్యా. గిరి, దానికేముంది, ఫోన్ చేసి కనుక్కో అంటాడు. అప్పుడు శేఖర్ ఏం చెప్తాడో చూద్దాం. శేఖర్, నువ్వు బాగానే చెప్తావు భయ్యా, ఫోన్ చేసి రంగు అడిగితే వంకాయ రంగు తెలియని వాడివి పెళ్ళెందుకు చేసుకున్నావు అంటుందని భయం. అంటే కలర్స్ అన్నీ తెలిస్తే కానీ పెళ్ళి చేసుకోకూడదు అనమాట. చందు డాక్టర్. చందు, డాక్టర్ గారు ఎన్ని మాత్రలు వేసుకున్నా బీపీ తగ్గడం లేదు, ఏం చేయమంటారు అని అడుగుతారు. డాక్టర్, ఏముంది, మీ భార్య మేల్కొని ఉన్న సమయంలో మీరు నిద్రపోండి, ఆమె నిద్రపోతున్న టైంలో మీరు మేల్కోండి, సరిపోతుంది అని డాక్టర్ చందుకి సజెషన్ ఇస్తాడు. నచ్చిందా అండి ఫ్రెండ్స్? కొద్దిసేపటి క్రితం మా ఆవిడ నాకు మెసేజ్ పెట్టింది, ఏమండి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు డైపర్స్, సాయంత్రానికి కూరగాయలు, కిరాణా తీసుకురండి అని. నేను చూడనట్లు రిప్లై ఇవ్వలేదు. ఆ కాసేపటికి మరో మెసేజ్ పెట్టింది, ఏమండోయ్ మిమ్మల్ని ఇందు అడిగినట్లు చెప్పమంది అని. నేను వెంటనే ఇందు ఎవరు అని రిప్లై పెట్టాను. వెంటనే ఇందు ఎవరు లేరండి, మీరు నా మెసేజ్ చదివారా లేదా అని టెస్ట్ చేశాను అంతే, సాయంత్రం సరుకులు మర్చిపోవద్దండి అని చెప్పింది. నచ్చిందా ఫ్రెండ్స్ జోక్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. భార్యాభర్తల జోక్స్. భర్త, ఉదయం నుంచి ఒంట్లో నలతగా ఉంది, ఏ వంట చేసావు అని అడుగుతాడు భార్యని. అప్పుడు భార్య, బయట జనమంతా జ్వరాలతో బాధపడుతున్నారు కదండి, అందుకే సిట్రిజన్ చారు, పారాసెటమాల్ పచ్చడి, క్యాబేజ్ ఫ్రై విత్ ఇఫ్రోఫిన్ చేశాను అని అంటది. హేమంత్ లాస్య. హేమంత్, ఉదయాన్నే హాయ్ అని వాట్సాప్ మెసేజ్ చేశావు, తర్వాత నేను ఎన్ని మెసేజ్లు పంపినా రిప్లై ఇవ్వవేంటి అని అడుగుతాడు హేమంత్ లాస్యాని. లాస్య, ఏం లేదు, డేటా బ్యాలెన్స్ ఉందా లేదా అని చెక్ చేయడానికి మెసేజ్ చేశాను అంతే. సీను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి తన భార్య పద్మ తమ 6 నెలల బాబుకి నాన్న నాన్న అంటూ మాటలు నేర్పిస్తుంది. అమ్మకి బదులుగా నాన్న అని నేర్పిస్తుండడంతో ఎంతో మురిసిపోయాడు సీను. కొన్ని రోజుల తర్వాత అర్ధరాత్రి బాబు ఏడుపు అందుకున్నాడు. పద్మ అటువైపు తిరిగి, చూడండి బాబు మిమ్మల్ని పిలుస్తున్నాడు బయటకు తీసుకెళ్ళి ఆడించండి అని చెప్పింది. అప్పటికి కానీ అర్థం కాలేదు అసలు రహస్యం సీనుకి, నానా అని ఎందుకు నేర్పించిందో బాబుకి. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? లైక్ చేయండి. దిగులు కూర్చున్న వాణిని ఏమైందని పలకరించింది సుమ. వాణి సుమాల మధ్య కాన్వర్జేషన్. వాణి, ఏమీ లేదు సుమా, పరిస్థితులు చూస్తుంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన కిరణ్కి అన్యాయం చేయక తప్పట్లేదు లేదే అనింది. సుమ, ఏం జరిగిందే? నీ పెళ్ళి కిరణ్తోనే కదా నిశ్చయం చేశారు. వాణి, అదే కదా నా బాధ. అంటే ఏంటో. నచ్చిందా జోక్?
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో funnyjokes అవైలబుల్లో ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.